Karthi ప్రధాన పాత్రలో తెరకెక్కిన Vaa Vaathiyaar తెలుగులో అన్నగారు వస్తారుగా విడుదలకు సిద్ధమవుతున్న ఈ చిత్రం విడుదలకు కొద్ది రోజులు మాత్రమే ఉన్న తరుణంలో భారీ లీగల్ యుద్ధ, ఆర్థిక సమస్యల్లో చిక్కుకుంది. Nalan Kumarasamy దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రాన్ని గత రెండేళ్లుగా ఎప్పుడో వస్తుందిలే అన్నట్టుగా ఒక్కో పోస్టర్, టీజర్, సాంగ్ రూపంలో మాత్రమే ప్రేక్షకులు చూసి ఊరుకుంటున్నారు. డిసెంబర్ పన్నెండున విడుదల తేదీని అధికారికంగా ప్రకటించగా ప్రమోషన్లు కూడా మొదలయ్యాయి. అయితే విడుదల సమీపిస్తున్న సమయంలోనే నిర్మాత జ్ఞానవేల్ రాజా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నట్లు వెలుగులోకి వచ్చింది. అర్జున్ లాల్ సుందర్ దాస్ అనే వ్యక్తి కోర్టులో కేసు వేయగా రాజా తన వద్ద పది కోట్ల ముప్పై ఐదు లక్షలు అప్పుగా తీసుకొని ఇప్పుడు వడ్డీతో కలిసి మొత్తం ఇరవై ఒక్క కోట్లు చెల్లించవలసి ఉందని ఫిర్యాదు చేశాడు. కంగువా చిత్రంతో భారీ నష్టాలు మూటగట్టుకున్న రాజా అప్పటి నుంచే ఆర్థికంగా కుదేలైపోయినట్లు కోలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. పెట్టిన పెట్టుబడుల్లో పావు పావు వంతు కూడా రాని పరిస్థితుల్లో పార్ట్ టూ కూడా నిలిచిపోయి నిర్మాతకు వరుస వైఫల్యాలే ఎదురయ్యాయి. ఈ నేపథ్యంలో డిసెంబర్ పన్నెండు నాటికి ఇంత భారీ మొత్తాన్ని చెల్లించే అవకాశమే లేదు అని సినీ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. దీంతో Annagaru Vostaru విడుదల మరలా వాయిదా పడే అవకాశం పెరిగింది. నిర్మాత ఏదైనా అద్భుతం జరిగితే తప్ప ఈ కేసు నుంచి బయటపడడం కష్టమేనని ఇండస్ట్రీలో చర్చ సాగుతుంది. ఇప్పటికే రెండు సంవత్సరాలుగా విడుదల కోసం ఎదురు చూస్తున్న అభిమానులు ఈ వివాదం ఎక్కడాగుతుందో, సినిమా ఎప్పుడు థియేటర్లకు వస్తుందో ఇప్పుడు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.